రామచంద్రమూర్తి పట్టాభిషేకం అయిన కొంతకాలానికి హనుమంతుణ్ణి పిలిచి సీతమ్మ అగ్నిప్రవేశం చేసే సమయంలో బ్రహ్మగారు అదృశ్య రూపంలో నా దగ్గరికి వచ్చి నా పేరు ఉన్న ఉంగరాన్ని తీసుకుని వెళ్లారు. ఇప్పుడు ఆ ఉంగరం బ్రహ్మలోకంలో ఉంది. నువ్వు వెంటనే వెళ్ళి ఆ ఉంగరాన్ని తీసుకురా హనుమా అంటే వెంటనే హనుమంతుడు బ్రహ్మలోకానికి వేగంగా వెళ్ళి, మా రామచంద్రమూర్తి మీకు ఉంగరాన్ని ఇచ్చారట, అది వెంటనే తిరిగి తీసుకురమ్మన్నారు అని బ్రహ్మదేవుణ్ణి అడగ్గానే అది విన్న బ్రహ్మగారు, నాకది బహుమతిగా రాముల వారు ఇచ్చారు, బహుమతిని తిరిగి ఇవ్వకూడదు హనుమా అని బ్రహ్మదేవుడు చెప్తాడు. శ్రీ మహావిష్ణువు నాభిలో ఉన్న తామర పువ్వు నుండి నువ్వు జన్మించావు. ఈ లోకాలన్నిటికీ ప్రభువైన రామచంద్రమూర్తి తన ఉంగరాన్ని తాను అడిగితే నువ్వు ఇవ్వవా? మీరు ఇవ్వకపోతే మీ బ్రహ్మలోకాన్ని నాశనం చేస్తానని హనుమంతుడు ఒక పెద్ద స్వరూపాన్ని ధరించి బ్రహ్మలోకాన్ని మొత్తాన్ని తన చేతుల్లోకి తీసుకుంటాడు. ఆ సమయంలో బ్రహ్మలోకంలో బ్రహ్మగారి పక్కనే ఉన్న సనక సనందాదులతో ఈ సమయంలో ఏం చేయాలి అని అడుగుతారు. అప్పుడు సనత్కుమారులు, హనుమంతుడు శివాంశ సంభూతుడు, ఆ ఉంగరం ఏదో ఇచ్చేయండి అని సలహా ఇస్తారు. వెంటనే బ్రహ్మగారు, ఓ హనుమా శాంతించు, ఆ పక్కనే ఉన్న అమృత సరోవరంలో ఆ ఉంగరం ఉంది, వెళ్ళి తీసుకో అని చెప్తారు. హనుమంతుడు వెంటనే ఆ సరస్సులోకి దూకి చూడగానే రామనామం రాసి ఉన్న ఉంగరాలు చాలా ఉంటాయి. రాముల వారు ఇచ్చిన ఉంగరం ఏది అని ఆలోచించి రామనామాన్ని జపిస్తూ కళ్ళు మూసుకుని తన చేతికి వచ్చిన ఒక ఉంగరాన్ని హనుమంతుల వారు తీసుకుని వచ్చి రాముల వారికి ఇచ్చి, అవును స్వామి, బ్రహ్మలోకంలోని అమృత సరస్సులో మీ పేరుతో ఉన్న ఉంగరాలు చాలా ఉన్నాయేంటి అని అడుగుతాడు. అది విన్న శ్రీరాముడు, ఇప్పుడు జరుగుతున్న ఇలాంటి త్రేతాయుగాలు ప్రతి సృష్టిలో ప్రతి యుగంలో జరుగుతూనే ఉంటాయి. నేను సీత మారకుండా ప్రతి యుగంలోనూ మేమే ఉంటాము. కానీ హనుమా, నువ్వు ఒక్కడవే హనుమంతుడు అనుకుంటున్నావేమో, కాదు, నీలాంటి వాళ్ళు ప్రతి త్రేతాయుగంలో రామాయణం జరిగిన ప్రతిసారి కొత్త హనుమంతుడు వస్తూనే ఉంటాడు. సీతమ్మ అగ్ని ప్రవేశం జరిగిన ప్రతిసారి బ్రహ్మగారు అదృశ్య రూపంలో వచ్చి నా పేరుతో ఉన్న ఉంగరాన్ని తీసుకుని వెళ్లి అమృత సరస్సులో వేస్తారు. కావాలనే నేను బ్రహ్మగారు నిన్ను బ్రహ్మలోకానికి పంపించి నీ శక్తిని అన్ని లోకాలకు తెలిసేలా చేశాము. రాబోయే కాలంలో ఇప్పుడు ఉన్న బ్రహ్మగారి ఆయుష్ తీరాక నువ్వే భవిష్యత్తు బ్రహ్మ అవుతావు. నీకు ఈ వరాన్ని నేను ఇస్తున్నాను అని రాముల వారు చెప్పారు. అలాగే స్వామి అని చెప్పి హనుమంతుల వారు భవిష్యత్తు బ్రహ్మ పదవి స్వీకరించడానికి సిద్ధమయ్యారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి జై శ్రీరామ్, జై బజరంగబలి అని కామెంట్ చేయండి.